Avani Sudhi ఎప్పుడైతే వాడినానో ఫుల్ రిజల్ట్స్, షాకింగ్లో ఉన్నారు జనాలు ఇప్పుడు ఊర్లో. మందు చాలా తక్కువ వేసినాడు, ఇంత పంట రావడం అంటే చాలా గ్రేట్ అని. ఇప్పుడు 98 రోజులైంది కదా, ఇంకా పచ్చగా ఉంది లాస్ట్ వరకు. అంటే ఇది మొన్న మొన్న కాసింది. ఈ అసలు ఇది పైన గొచ్చ వచ్చిందంటే పైనే 10 క్వింటాలు వస్తుంది, కింది నుంచి కాయడం అవసరం లేకుండా. ఈ కాయలు ఎప్పటికీ ఇన్నోటి రావు చెట్టుకి. ఈ Avani Sudhi వల్లనే పెరగడం.
పైన వరకు.
ఒకసారి Avani Sudhi తెచ్చి వాడాను, మినుముకు వాడాను, మొక్కజొన్నకు లేదు. సూపర్ రిజల్ట్స్ ఉంది. 98 రోజులైంది పంట మేడం, ఇంకా పచ్చగానే ఉంది. మామూలుగా అయితే 85 రోజుల్లో అయిపోతాయి. ఈ Avani Sudhi వాడడం వల్ల 98 రోజులు కూడా ఇంకా పచ్చగానే ఉంది. తెగుళ్ళు వైరస్ వస్తున్నాయి మేడం, ఎక్కువ శాతం భూమి వైరస్ వస్తున్నాయి. ఈ ఏడు వైరస్ అనేది లేదు. నాకు తెలిసి బెస్ట్ ఒక 6 గొచ్చలు కాయడం. ఇప్పుడు కూడా కాస్తూనే ఉంది అది. ఇంకా పచ్చబుడ్డలు చాలా ఉన్నాయి, పైన వరకు లాస్ట్ వరకు కాపింది. ఇది ఎంత పచ్చగా ఉందంటే ఇంకా కాపు కాస్తుందని లెక్క. దిగుబడి ఎక్కువ నా ఎక్స్పెక్ట్ మాత్రం 18 బస్తాలు గ్యారంటీగా వస్తుంది. చుట్టుపక్కల 10 బస్తాల కానించి 6, 7 వరకు. యాది కూడా తీగనే ఉంది, తీగలు తీగలు ఇంకా అడ్డం పడింది. దాన్ని నీళ్ళు కట్టాలంటే భయం వేసి నీళ్ళు కట్టలేదు దీనికి. తీగ రావడం అనేది చాలా వండర్, ఊర్లో ఎవ్వరికి వచ్చలేదు ఇంతవరకు.